కడప జిల్లా ప్రొద్దుటూరు రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే రోజు. రాష్ట్రంలో ఈరోజు చారిత్రాత్మక రోజు అని ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ గాజుల శివజ్యోతి కుతుబుద్దీన్ అన్నారు. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా పెన్షనర్లకు పెన్షన్ ఒక్కరోజు ముందు ఇచ్చిన దాఖలాలు లేవని, అలాంటిది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు దక్కుతోందని ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ గాజుల శివజ్యోతి కుతుబుద్దీన్ తెలిపారు. అవ్వాతాతల, వితంతువుల, బదిరుల అవసరాలను గమనించిన ముఖ్యమంత్రి రేపు ఒకటవ తేదీ ఆదివారం కావడంతో పెన్షన్దారులకు అందరికీ ఒకరోజు ముందే పెన్షన్ అందించడంతో చరిత్రలో ఈరోజు సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజని, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ కూడా సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని, అందుకే ప్రజలు చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారని, చంద్రబాబు నాయుడు సంక్షేమ పాలనకు ఇది నిదర్శనమని గాజుల శివజ్యోతి కుతుబుద్దీన్ అన్నారు.